Hi friends, welcome to D N R Bulls YouTube channel. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల సెట్ కడప జిల్లా కలసపాడు మండలం ఎగువ తమ్మలపల్లి గంగసాని వివేకానందరెడ్డి గారి రెండు పళ్ళ గిత్తలండి. సైజు వచ్చేసరికి యాభై తొమ్మిదిన్నర అరవై సైజులో కలిగి ఉన్నాయండి. రీసెంట్గా కొనుగోలు చేశారండి ఈ జతని. రెండు యాభై తొమ్మిదిన్నర అరవై సైజులో కలిగి ఉన్నటువంటి గిత్తలండి. వీరి దగ్గర మొత్తం ఆరు గిత్తలు ఉన్నాయన్న. ప్రజెంట్ ఇవి రెండు పళ్ళ గిత్తలు.
ఓం నమః శివాయ.
వీరి దగ్గర మొత్తం ఆరు గిత్తలు ఉన్నాయన్న. ఇవి ఇంకొక నాలుగు గిత్తలన్న. ఇది కూడా రెండు పళ్ళల్లో ఉందన్న. ఈ గిత్త కూడా ఇంకా రెండు పళ్ళల్లో ఉందన్న. ఈ గిత్త కూడా రెండు పళ్ళల్లో ఉందన్న. అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గంగసాని వివేకానందరెడ్డి గారు, తమ్మలపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామన్న. ఈ గిత్త యాభై ఎనిమిది సైజు కలిగి ఉందన్న. రెండు పళ్ళల్లో ఉందన్న. ఈ గిత్త కూడా యాభై ఎనిమిది సైజు కలిగి ఉంది. మూడు జతలు పెంచి పోషిస్తున్నారన్న గంగసాని వివేకానందరెడ్డి గారు, ఎగువ తమ్మలపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారన్న. ఈ గిత్త కూడా రెండు పళ్ళల్లో ఉందన్న. ఒక గిత్త వచ్చేసి యాభై ఎనిమిదిన్నర యాభై తొమ్మిది సైజు ఉండొచ్చు అన్న. మిగతా మూడు గిత్తలు ఈ గిత్తలు కనపచ్చేటి యాభై ఏడు సైజులో ఉన్నాయన్న. ఎవరికన్నా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే రైతు రైతు ఇంటి దగ్గరికి వెళ్ళి పని కట్టుకొని చూసి మాట్లాడుకోవచ్చు అన్న. రేటు మొత్తం మూడు జతలు పెంచి పోషిస్తున్నారన్న. ఈ గిత్త కూడా రెండు పళ్ళల్లో ఉందన్న. మొత్తం ఆరు గిత్తలు రెండు పళ్ళల్లో ఉన్నాయన్న. Thank you thank you for watching అన్న.